అంత విశ్వాసం ఉంటేనంట చెప్పాలి, కొండను కూడా తీసి అవతల పడిపోతుంది. యేసయ్య మహిమ కలుగును గాక. విశ్వాసం గొప్పదే, విశ్వాసం గొప్పదే, విశ్వాసం శ్రేష్టమైందే, విశ్వాసం బలమైనదే కాదంటల్లా. కానీ నువ్వు కొండను పెకిలించగలిగిన, పర్వతాలు పెకిలించగలిగిన ప్రేమ లేకపోతే, చెప్పాలి, ప్రేమ లేకపోతే వ్యర్థమే. ఇంకా ఏమన్నాడు చూడండి,
బీదల పోషణ కొరకు
బేదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను.
నా ఆస్తి అంతయు
చాలు. ఇది ఎన్నోది లెక్కేసి, అందుకని లెక్కేయమంటున్నా మిమ్మల్ని. ఏదో క్యాజువల్గా వింటున్నారు, వదిలేస్తున్నారు. వాక్యములో లెక్కేయండి. మీరు ఏదో క్యాజువల్గా విని ఏదో కాలక్షేపం చేయకూడదు. లెక్కేయండి, ఎన్నో ఉన్నాయి, వీటన్నిటికంటే శ్రేష్టమైంది ఏది గొప్పదని చెప్పడానికి మీకు ఈ ఉదాహరణ తీశాను. ఫస్ట్ ఫస్ట్ నుంచి వద్దాం, మరలా మర్చిపోయారు. ఫస్ట్ మనుషుల భాష
మనుషుల భాషలు,
చూడండి, మతి మరపు అసలు ఉండొద్దు మనకి. దాన్ని విన్నాం, దేవుని మాటలు మనసులో పెట్టుకుందాం. ఇవన్నీ ఒకటి మనుషుల భాషలు,
మనుషుల దేవదూతల భాషలు నేను మాట్లాడినను ప్రేమ లేని ప్రేమ లేని వాడనైతే
దేవదూత భాషలు. మూడవది ప్రవచించు కృపావరములు. ఎన్ని? మూడు. నాలుగు మర్మములు. ఐదు జ్ఞానము.
జ్ఞానమంతయు
ఆరు కొండలను పెకిలించే విశ్వాసం.
కొండలను పెకిలింపు
ఏడు
ప్రేమ లేని వాడనైతే వ్యర్థమే.
అది కాదమ్మా, ఉదాహరణ చెప్తున్నా నేను. ఆరు బేదల పోషణ కొరకు నా ఆస్తి అంతా. సందర్భాలు గుర్తుంచుకోండి. బేదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చిన ఎన్నవది అంటే పేదవాళ్ళు పోషించబడటానికి మన ఆస్తి అంతా ఇస్తే ఏమంటాం వాడిని? మహానుభావుడండి. ఏమంటాం చెప్పండి అమ్మ, ఏమంటాం? నీ ఆస్తి అంతా ఇచ్చామనుకో పేదవాళ్ళకి. ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఆస్తి మొత్తం పంచాడు, ఇల్లు స్థలాలు ఇచ్చాడు, మొత్తం ఇల్లు కట్టించాడు, వాడి ఆస్తి అంతా పేదలకి ఇచ్చాడు. ఏమంటాం? ఏమంటాం? అబ్బా, అసలు ఇంత మహానుభావుడు మనకు దొరకటం, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎంత అసలు మినిస్టర్గా దొరకటం ఎంత భాగ్యం. అతను ఏం చేస్తాడు చెప్పండి? విగ్రహం పెడతారు అవసరమైతే. ఏం పెడతారు? విగ్రహం పెట్టి రోజు పాలాభిషేకం చేస్తారు. కానీ బైబిల్ ఏముందో తెలుసా? ఆస్తి అంతా ఇచ్చిన ప్రేమ లేకపోతే, మీరు అనుకోవచ్చు పాస్టర్ గారు ఆస్తి ఇచ్చారు, ప్రేమ ఉంది కాబట్టి ఆస్తి ఇచ్చిందని మనం అనుకుంటున్నాం. కానీ అట్లా కాదు, నిజమైన ప్రేమ.
దేవుని ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ, ఏదో ఆశించి ఇచ్చేది ఆ ప్రేమ వేరు. పేరు కోసం, ప్రఖ్యాతుల కోసం ఆశించి ఇచ్చేది ఆ ప్రేమగా దేవుడు చెబుతుంది. నిజముగా మనసులో ప్రేమ లేకపోతే వ్యర్థము. దేవుని స్తోత్రం. తర్వాత ఏమన్నాడు? కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను. ఏమమ్మా దేనికంట? కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినాను. ఎవరి శరీరాన్ని అప్పగిస్తారా కాల్చబడటానికి? ఎవరైనా ఉన్నారు? దేవతలకు బలించేవాడు లేదా? శరీరం కాల్చబడుతుంది, శరీరం కాల్చబడుతుంది, కాలిపోతుంది శరీరం. మీ శరీరం అంతా కాల్చబడుటకిచ్చిన ఏమి లేని వాడనైతే, చెప్పాలి, ఏమి లేని వాడనైతే, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు. ఇప్పుడు మనం చదువుకుంటే అన్నీ వచ్చినాయి కూడా గొప్ప విషయాలే కాదంటారా? గొప్ప విషయాలే. ఈ గొప్ప విషయాలన్నీ కూడా, ఇవి ఎంత గొప్ప విషయాలు కలిగినా, పేరు ప్రఖ్యాతులు కలిగినా, ఏది చేసినా ప్రేమ కలిగి లేకపోతే ప్రయోజనము లేదు. ప్రేమ దేవుని పిల్లలారా, అందుకని కుటుంబాలు సంపాదించవచ్చండి. నలుగురు నాలుగు యాభైలు రెండు లక్షలు సంపాదించవచ్చు. ఇంట్లో మనిషి యాభై వేలు సంపాదిస్తున్నాడు. ఇలా కూలి పనికి పోతే సంవత్సరానికి చెప్పండి ఎంత సంపాదిస్తున్నాడు? మీరు మీరు నాకు చెప్పొద్దులే, కూలి పని పోయింది లేదా? సంవత్సరానికి ఎంత సంపాదిస్తున్నారు ఇంద్రమ్మ? సరే, ఒక యాభై వేలు వేసుకో, లేదా ఒక పాతిక వేలు సంపాదిస్తున్నారు నలుగురు. నాలుగు పాతికలు ఎంత అవుతున్నాయి ఈ సంవత్సరానికి? లక్ష. నలుగురు సంపాదించిన నీ ఇంటిలో ఎన్ని వస్తువులున్నా మనుషుల మధ్య ప్రేమ లేకపోతే ఏమవుతుంది? ప్రయోజనం ఆ ఇంట్లో ఉంటే ప్రయోజనం ఏంటి? కానీ ఏ ఇంట్లో ప్రేమ ఉంటుందో, ఏ మనుషుల మధ్యలో ప్రేమ ఉంటుందో, ఏ వ్యక్తుల మధ్యలో ప్రేమ ఉంటుందో ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? దేవుని స్తోత్రం చెప్పండి. ఎన్ని లాభాలు ఉన్నాయంట చూడండి, నాలుగో వచనం.
ప్రేమ దీర్ఘకాలం
ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాడుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓ ఓర్చును.
దయ చూపు, ప్రేమ మచ్చ, ప్రేమ డంబము, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, ప్రయోజనమును త్వరగా అపకారమును దుర్నీతి విషయమై సత్యమును అన్నిటికీ అన్నిటినీ అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ
ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రవచనములైన
ప్రవచనములైనను నిరర్థకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను.
భాష నిలిచిపోవును, జ్ఞానమైన నిరర్థకమగును.
దేవుని స్తోత్రం చెప్పండి. ఏమండి, ప్రవచనాలు నిరర్థకమైతాయి, జ్ఞానం నిరర్థకమవుతుంది. ఈ లోకంలో ఎన్ని ఉన్నా నిరర్థకమైపోతాయి. నిరర్థకం అంటే వ్యర్థమైపోతాయి. కానీ వ్యర్థము కానీ లేదు చెప్పండి. ప్రేమ. అందరూ అనండి, అందరూ అనండి, ఒకసారి అందరూ ఆ మాట అనండి. ప్రేమ యేసయ్య ప్రేమ. అందరూ అనండి, ఏ ప్రేమ? ప్రేమ యేసయ్య ప్రేమ. శ్రేష్టమైనటువంటి లక్షణం ఏంటో తెలుసా? ప్రేమ. ప్రేమ దేవుని పిల్లలారా, ఈ శ్రేష్టమైన పదం ప్రేమ. అందుకని మనం యోహాను పత్రిక పత్రికలో పోతే ప్రేమను గురించి ఇంకా చెప్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రార్థన చేద్దాం. ప్రభా, కొరింథీ సంఘంలో అన్నీ ఉన్నాయి, భాషలు ఉన్నాయి, ప్రవచన వరాలు ఉన్నాయి, కృపావరాలు ఉన్నాయి, కానీ ప్రేమ లేదయ్యా. పౌలు గారు ఏడుస్తున్నాడు, ఎందుకు ఒకరినొకరు పట్టలేదు, ఎందుకు ఒకరినొకరు అసహించుకుంటున్నారు, ఎందుకు ఒకరంటే ఒకరు పట్టలేదు? ఈ పడకపోవడానికి కారణం ఏంటో తెలుసా? సాతాను. అమ్మా, పరిశుద్ధాత్మ ఉన్న చోట ఏముంటుంది? ప్రేమ ఉంటుంది. ఏదో ఉన్న చోట పరిశుద్ధాత్మ దేవుడు నివసించిన చోట ఏముంటుందో తెలుసా? ఏ ఇంటిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడో ఆ ఇంటి వారి మధ్య ప్రేమ ఉంటుంది. ఎక్కడైతే సాతాను ఉంటాడో వాడి వాడి పని ఎందుకు చెప్పండి? సాతాను పని ఏం చేస్తాడు? ఒకరికొకరు తగాదులు పెట్టి, ఒకరికొకరు పడకుండా, ఒకరికొకరు ఈర్ష్య పెట్టి, ఒకరికొకరు కక్షలు పెట్టి, ఒకరొకరు తిట్టుకునేటట్టు, ఒకరొకరు కొట్టుకునేటట్టు ఈ చేసేది ఎవరు చెప్పండి? నీ ఇంటిలో అది జరుగుతుందో అంటే ఎవరున్నారో అర్థం చేసుకో. సాతాను తాండవిస్తున్నాడు. మరి పాస్టర్ గారు దీన్ని ఎట్లాగా తరవాలండి? ప్రార్థన చేద్దాం. యేసయ్య మహిమ కలుగును. అయ్యా, నా ఇంటిలో ప్రేమ కలిగి మేము జీవించాలి, నా ఇంటిలో సమాధానం కలిగి మేము జీవించాలి, మా ఇంటిలో ఆప్యాయత కలిగి మేము జీవించాలి. ప్రభా, ఎంత గొప్ప సంగతి. ఏది తిన్నా సంతోషమే, ఏది తాగినా సంతోషమే. కొంతమంది సంపాదిస్తారు, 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 ప్రేమ లేని కుటుంబాలు. దేవుడు ఏమన్నాడో తెలుసా? రుచికరమైన భోజన పదార్థాలు సమకూర్చుకున్నారు. అవునా కదా? సామెతలు పదహారవ అధ్యాయం, సామెతలు పదహారవ అధ్యాయం, సామెతలు పదహారవ అధ్యాయం. ఓ చిన్న మాట నేను చెప్పి నేను ముగిస్తా. సామెతలు పదహారవ అధ్యాయం. ఇప్పుడు పదిహేడవ అధ్యాయంలో మనం చదివాము. పదిహేనవ అధ్యాయం చూడండి, సామెతలు పదిహేనవ అధ్యాయం, సామెతలు పదిహేనవ అధ్యాయం తీశారా? తీశారమ్మా? పదిహేడవ వచనం చదవండి.
పగవారి ఇంట
పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమ గల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు.
క్రొవ్విన ఎద్దు మాంసము తినుట ప్రేమ గల చోట ఆకుకూరల
దేవుని స్తోత్రం చెప్పండి. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే పగవాని ఇంటిలో రకరకాలైన రుచికరమైన పదహారు కూరలు వండుకొని తింటున్నారు, బాగానే ఉంది. కానీ మనసులో ఒకళ్ళంటే ఒకళ్ళు బట్టల్లా. కానీ అందరూ కూర్చొని తింటారు వరుసగా. నువ్వు సాంబార్ వేసుకో, నేను సాంబార్ వేసుకుంటా, నువ్వు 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 చారు వేసుకో, నేను రసం వేసుకుంటా అంటున్నారే కానీ సంతృప్తి పైన పడిపోవాలన్నట్టు మనసులో దేవుని స్తోత్రం. అందరూ కలిసి ఉంటున్నారండి, కానీ మనసులో ఏం ఉంచుకుంటున్నారు? సాంబార్ వేసుకోమన్న మాట ప్రేమతో అంటుందా? ప్లేట్లో పోయి పోయి చేతి మీద పోసిందంట. చేయి కావాలని ప్రేమ ఉందే, ప్రేమతోనే పోతుంది. కానీ ఏడ పోసింది? ఆమె అర్థం చేసుకొని నాకు ఈసారి సాంబారు వద్దాను, దేవుని స్తోత్రం, ఈసారి నాకు సాంబారు ఏంటండి? ఏమైపోతుంది లోకం? ఏమైపోతుంది సమాజం? ఏమైపోతుంది కుటుంబాలు? ఏమైపోతుంది? పగతో పగతో తింటున్నారా? ప్రేమతో ఆహారాన్ని తింటున్నారా? చూడండి ఇంకేమన్నాడు చూడండి, ఏమన్నాడు?
ప్రేమగల
ప్రేమ గల చోట ఆకుకూరల భోజనం తినుట స్తోత్రం చెప్పండి. ఏ భోజనం మేలు? అందరు చెప్పాలి. ఆకుకూరలండి, తోటకూర, ఇంకా గోంగూర, ఇంకా తప్పులేదు చెప్పండి, బచ్చల కూర, ఇంకా పాలకూర, మెంతుకూర, చుక్కకూర. ఆకుకూరలతో ఎన్ని వెరైటీలు చేస్తున్నారు. నేను ఒక ఇంటికి వెళ్తే కరివేపాకుతో పచ్చడి చేసింది అక్క, ఎంత బాగుందో. దేవుని స్తోత్రం. నేను అదే తిన్నా. ఏమంటే ఆకుకూరతో చట్నీ ఎంత రుచికరంగా ఉందో చూడండి. ప్రేమతో పెట్టేటువంటి ఆ హృదయం. అక్కడ పంచ పదార్థాలు లేవండి, ప్రేమతో, ఆప్యాయతతో. అందుకని ప్రేమ దేవుని పిల్లలారా, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. కుటుంబాలు నెమ్మదిగా, సమాధానంగా, నెమ్మదిగా ఉండాలంటే మనుషుల మధ్యలో ఏముండాలి? ప్రేమ. ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రేమ కలిగి ఉండాలి. మా ఇంటిలో భార్యాభర్తలు ప్రేమ కలిగి ఉండాలి, బిడ్డలు ప్రేమ కలిగి ఉండాలి, అందరూ ప్రేమ కలిగి ఉండాలి, తోడు కోడళ్ళు ప్రేమ కలిగి ఉండాలి, అత్త కోడళ్ళు ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ప్రేమ కలిగి ఉన్న ఉన్న చోట ప్రేమ కలిగిన ఆకుకూరలు తింటే ఎంత మేలు. దేవుని స్తోత్రం. ఎన్ని వచ్చినాయి ఇప్పుడు? ఎన్ని వచ్చినాయి? ఇది ఎన్నోది? ఆరో. దేవుని స్తోత్రం. లాస్ట్ why ఏడు అంటే ఓర్పు. దేవుని స్తోత్రం. కాబట్టి కుటుంబాలు నెమ్మదిగా, సమాధానంగా రాకడ దినాల్లో సంతోషంగా ఉండాలని దైవజనుడు ఆశిస్తూ ప్రేమ కలిగి ఉందాం. ఇంకా మన మనసులో పగ ఏమైనా ఉంటే, ఎవరి మీదైనా కక్ష ఉంటే, ఎవరి మీదైనా ఈర్ష్య ఉంటే, ప్రభా నాలో ఈర్ష్య ఎందుకు పుట్టిందో, నాలో అసూయ ఎందుకు పుట్టిందో, నాలో ఈ పగ ఎందుకు పుట్టిందో తీసివేయి ప్రభా. నాకు ప్రేమించే మనసు, ప్రేమ కలిగిన హృదయం నాకు దయచే ప్రభా అని. ప్రేమ కలిగిన చోట ఆరోగ్యం ఉంటుంది, శక్తి ఉంటుంది. ప్రేమ పగ ఉన్న చోట అనారోగ్యం ఉంటుంది. ఒకరినొకరు ప్రేమ కలిగి జీవిస్తూ, ప్రేమాస్వరూపి అయిన ఆయన పిల్లలాగా జీవిస్తూ ముందుకెళ్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.